హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పెట్టిన వీడియోలు ఏంటంటే అండి, ఆల్రెడీ మన దగ్గర ఉన్న కోల్ని ఆ రోజు తెచ్చిన వెంటనే మనం వేసాం కాబట్టి సేల్స్ అయిపోయిన వాటిని కొన్ని పక్క తీసి ఇప్పుడు మన రిమైనింగ్ మన దగ్గర ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా మనం తప్పిన వీడియోలు పెట్టడం జరిగిందండి ఈరోజు. ఎందుకంటే మొత్తం వీటన్ని కూడా మనం తీసుకొచ్చినప్పుడు వేసిన వేసిన ఉంటాయండి. అలాగే అయిపోయిన కోళ్ళు ఉంటాయి, అయిపోయిన కూడా పక్క తీసేయడం జరుగుతుంది. తీసేసిన తర్వాత ఇప్పుడైతే మన దగ్గర ఏవైతే ఉన్నాయో వాటి వరకు తప్పిన వీడియోలు పెట్టడం జరిగిందండి ఈరోజు. అవన్నీ కూడా ఒకసారి చూడండి మీరు, మీకు సెండ్ చేస్తాను. అందులో మీకు ఏదైనా నచ్చినట్టయితే ఓకే చేసుకోండి. అలాగే ఇవి మొత్తం కలిపి ఒక ముప్పై పుంజుల వరకు ఉంటాయండి టోటల్గా. మీకు ఐదు వేలు ఆరు వేలు రేంజ్లో ఉన్నవి పెద్దగా తగ్గింపు అనేది ఏమి ఉండదు, పెద్ద రేంజ్లో ఉన్న వాటికి తగ్గించడానికి అవుతుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ వచ్చేసరికి మ్యాక్సిమం మనం ఆంధ్ర తెలంగాణ కొంతవరకు ట్రావెల్స్ ఉన్నంత వరకు అవకాశం ఉంది. అదేవిధంగా మీకు ఇంకోటి ఏంటంటే అంటే రీసేల్ చేసుకునే వాళ్ళకన్నా కొద్దిగా తయారు చేసుకుని సంక్రాంతికి వాడుకునే వాళ్ళకి బాగానే ఉంటుంది. అది మనం ఎందుకు అలా చెప్తున్నామంటే మీకు మన దగ్గర రీసేల్ కాబట్టి కొన్ని వెంటనే తప్పిన వీడియో పెట్టి తప్పిన బాగుందో లేదో చూసి సేల్స్ పెడతాం అనమాట. అందులో మీకు ఓకే అనుకుంటే పూర్తి అమౌంట్ చేయాల్సి ఉంటుంది, చేస్తే మీకు ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మళ్ళీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే మీరు ఎవరు కూడా వరి అవ్వద్దు, ఎందుకంటే స్విచ్ ఆఫ్ అనేది మాకు ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే మేము ఏదో ఒక వీటి కోళ్ళు ప్రతిరోజు తెప్పించాలి కాబట్టి ఏదో ఒక పనిలో ఉంటాం కాబట్టి ఆ వీడియో పెట్టిన టైంలోని ఆ సేల్స్ పెట్టిన టైంలో ఆన్లో ఉంటుంది. అలాగే మనం ఇక్కడ చాలామంది ఇక్కడ మనం ఫామ్ దగ్గర సేల్స్ అనేది కొద్దిగా తక్కువగా ఉంటుందండి, మ్యాక్సిమం ఆన్లైన్ ఉంటుంది. ఫేస్ ఫామ్ దగ్గర సేల్స్ అనేది తక్కువ ఉంటుందంటే మనం ఆల్రెడీ ఆన్లైన్గా అందించలేకపోతున్నాం. మనం ఈ పెట్టిన కోళ్ళు చాలా వరకు అవుతున్నాయి. అలాగే ఇందులో ఐదు పెట్టలు ఉంటాయండి, భీమవరం జాతి పెట్టలు.
నంపాదిరా పర్లేదు.
మీరు బాగా అబ్జర్వ్ చేయండి, మీ పిల్లలు తయారైతే డబుల్ బాడీ వస్తుంది, వాకింగ్లో మీకు అర్థమవుతుంది. ఇవి మనం రేటు కూడా ఐదు పెట్టలు తొమ్మిది వేలు ప్లస్ ఐదు వందలు అని పెట్టాం. ఐదు కలిపి ఒకరు తీసుకుంటే మనం రీజన్గా చూసి ఇవ్వడం జరుగుతుందండి. పెట్టలు అయితే మీకు ఒకసారి చూడండి వాకింగ్లో కూడా ఎలా ఉన్నాయో. అలాగే మీకు ఇంకోటి ఏంటంటే అండి, చాలామందికి వాట్సాప్ రిప్లై లేట్ అయితే తొందరపడద్దండి, ఎందుకంటే కోళ్ళు అయిపోతే రిప్లై రాదు, లేదంటే కొత్త కోళ్ళు వచ్చిన తర్వాత మీకు రిప్లై రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు వీడియో మాత్రం ఒకసారి మళ్ళీ చూడండి, చెక్ చేయండి. వాట్సాప్లో తప్పినీళ్ళు పెడతాను, ఎవరెవరికి కావాలంటే దానికి మీరు అమౌంట్ మాట్లాడుకుని ఫోన్పే కొడితే మీకు పార్సల్ అనేది పంపించడం జరుగుతుంది. సంక్రాంతికి ఎక్కువగా టైం లేదు కాబట్టి ఇప్పటి నుంచి మీరు తీసుకుంటే వీటి తప్పిన నచ్చితే మీకు మీరు దాన్ని తయారులో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మేము ఎక్కువగా ఎలా చూస్తామంటే వాటం కన్నా ఎక్కువగా తప్పినాలు ఉన్నదని చూస్తాం. ఈ రేట్లలో మనం ఇవ్వగలుగుతున్నాం అనమాట. మనం ప్రజెంట్ నాలుగు వేలు ఐదు వేల రూపాయలు తప్పిన వీడియోలు అంటే ఎలా ఉంటాయి అనేది మీకు తెలుసు. అందులో బెటర్ మనం ఇవ్వగలుగుతున్నాం. చెక్ చేయండి, అది కూడా మీరే ఓకే చేసుకోండి, మీకు నచ్చింది తీసుకుంటారు. ఇదైతే ఓన్లీ బ్రీడింగ్కే పనిచేస్తుందండి. ఆల్రెడీ ఇది నాలుగైదు పందాలు చేసింది. కానీ మనకేంటంటే ఇప్పుడు బ్రీడింగ్కే బాగుంటుంది. ఓకే అండి, మొత్తం మీకు వీటి ఫొటోస్లో మీకు ఎలా ఉన్నా సరే మీరు మ్యాటర్ చూడండి. మ్యాటర్లో అది సైజ్ ఎంత ఉంది, వయసు ఎంత ఉంది, ఎన్ని కేజీలు ఉంది అన్నీ కూడా మీకు మ్యాటర్లో వస్తుంది. అది చూసుకొని దాన్ని బట్టి మీరు ఓకే చేసుకోవచ్చు. అలాగే రసంగా ఇప్పుడు ప్రజెంట్ సజ్జలో ఉందండి. అలాగే ఎవరికైనా సరే మీరు ట్రాన్స్పోర్ట్ పెట్టుకునేటప్పుడు కొద్ది పండగ టైంలో నైట్ అయినా సరే తీసుకుంటే తొందరగా అయిపోద్దండి. ఎవరు కూడా పక్కన పెట్టండి గట్టని అవి ఈ ఈ నెల రోజులు చెప్పొద్దండి. ఎందుకంటే మనకి గాబులు చాలా ఇబ్బంది అయిపోతుంది. ప్రజెంట్ గాబులు సరిపోలేదండి, బయట కూడా ఉన్నాయి కోళ్ళు. అందుకనే మ్యాక్సిమం అమౌంట్ కూడా ట్రాన్స్పోర్ట్ పెట్టించుకోండి. Thank you all.